Hello friends, welcome to Triveni jobs info channel. ఈ రోజు నుంచి మన ఛానల్లో ప్రతిరోజు కూడా జాబ్ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ జాబ్స్ని పొందడానికి మీరు ఎవరికి కూడా మనీ అయితే పే చేయకండి. అండ్ అదేవిధంగా మేము చెప్పినటువంటి జాబ్ ఇన్ఫర్మేషన్లో మిమ్మల్ని ఎవరైనా సరే మనీ పే చేయమని అడిగినట్లయితే ఆ జాబ్ ఇన్ఫర్మేషన్ ఏంటో కింద కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ జాబ్ ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా పత్రికల్లో విడుదలైనటువంటి జాబ్ ఇన్ఫర్మేషన్ మీకైతే షేర్ చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు Vijayawada పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి జాబ్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో అయితే మీకు చెప్తున్నాను. First job details, Gollapudi bypass రోడ్లో గల GSR Vanadurga filling station గడ్డం సుబ్బారావు గారి బంక్ నందు వర్క్ చేయడానికి పంపు బాయ్స్ కావాలంటున్నారు. 10th pass అయినా ఫెయిల్ అయినా తీసుకుంటామంటున్నారు. ఎవరైనా ఈ జాబ్ రోల్కి అప్లై చేయాలనుకుంటే డిస్ప్లే మీద నెంబర్కి కాల్ చేయండి. నెక్స్ట్ జాబ్ డీటెయిల్స్, ప్రముఖ కాలేజీలు, అపార్ట్మెంట్స్ నందు వర్క్ చేయడానికి గాను పోరంకి, గన్నవరం, గుడివాడ వంటి పరిసర ప్రాంతాల్లో వర్క్ చేయడానికి సెక్యూరిటీ గార్డ్స్ కావాలంటున్నారు. 8 అవర్స్ నుంచి 12 అవర్స్ వరకు కూడా మీకు డ్యూటీ అయితే ఉంటుందని అయితే చెప్తున్నారు. ఎవరైనా ఈ జాబ్కి అప్లై చేయాలి అనుకుంటే డిస్ప్లే మీద నెంబర్కి కాల్ చేయండి. Next job details, Metropolitan hotel Vijayawada వాళ్ళకి స్టాఫ్ కావాలని అయితే చెప్తున్నారు. Front office assistant, electrician, housekeeping boys, housekeeping service boys, security guards, ఈ విధమైనటువంటి జాబ్ రోల్స్ వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయని అయితే చెప్తున్నారు. మీకు ఆకర్షణీయమైన జీతం కల్పిస్తామని అయితే చెప్తున్నారు. ఎవరైనా ఇంట్రెస్ట్ పర్సన్స్ ఉంటే డిస్ప్లే మీద నెంబర్కి కాల్ చేయండి. నెక్స్ట్ జాబ్ డీటెయిల్స్, Vijayawada Kandrika printing ప్రెస్లో వర్క్ చేయడానికి గాను మేల్ అండ్ ఫీమేల్ వర్కర్స్ కావాలంటున్నారు. ఎవరైనా ఈ జాబ్ రోల్కి అప్లై చేయాలి అనుకుంటే డిస్ప్లే మీద నెంబర్కి కాల్ చేయండి. నెక్స్ట్ జాబ్ డీటెయిల్స్, ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం శ్రీ రామచంద్ర విద్యా సంస్థల్లో వర్క్ చేయడానికి గాను టీచర్స్, లెక్చరర్స్, మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్స్ కావాలంటున్నారు. దీనికి సంబంధించి గాను వీళ్ళు ఇంటర్వ్యూలు అయితే నిర్వహిస్తున్నారు. 30, 31 మార్చి. వెన్యూ అయితే హోటల్ మనోహర, బందర్ రోడ్డు, Vijayawada. ఎవరైనా ఎడ్యుకేషన్ సైడ్ జాబ్స్ చేయాలనుకుంటే ఈ జాబ్కి అప్లై అయితే చేసుకోవచ్చు. 2 ఫోన్ నెంబర్స్ అవైలబుల్గా ఆ నెంబర్స్కి కాల్ చేసి మీ యొక్క డౌట్స్ అయితే క్లారిఫై చేసుకోవచ్చు. లేదనుకుంటే డైరెక్ట్గా ఇంటర్వ్యూ అయినా పార్టిసిపేట్ అయితే చేయొచ్చు. నెక్స్ట్ జాబ్ డీటెయిల్స్, ప్రముఖ యాడ్ ఏజెన్సీ నందు వర్క్ చేయడానికి గాను డ్రైవర్స్ కావాలంటున్నారు. 12 మంది కావాలంటున్నారు. ఏపీలో ఉన్నటువంటి ప్రతి జిల్లాలోనూ తీసుకుంటామని అయితే చెప్తున్నారు. మీ యొక్క శాలరీ అనేది 12,000 నుంచి 18,000 వరకు ఇస్తామని అయితే చెప్తున్నారు. ఎవరైనా ఇంట్రెస్ట్ పర్సన్స్ ఉంటే డిస్ప్లే మీద ఉన్న ఏదో ఒక నెంబర్కి కాల్ చేసి మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ జాబ్ డీటెయిల్స్, క్లాత్ షోరూంలో వర్క్ చేయడానికి జెంట్స్ స్టాఫ్ కావాలంటున్నారు. మీ యొక్క శాలరీ అనేది 13,000 నుండి 18,000 వరకు ఇస్తామని అయితే చెప్తున్నారు. Location Jawahar shooting house, shop number 78, Krishnaveni cloth market, Panja centre, Vijayawada 1 town. ఈ లొకేషన్కి వచ్చి డైరెక్ట్గా కలవమని అయితే చెప్తున్నారు. నెక్స్ట్ జాబ్ డీటెయిల్స్, Vijayawada గుణదలలో 12 అవర్స్ వర్క్ చేయడానికి గాను security supervisors, security guards, facility managers కావాలంటున్నారు. సెక్యూరిటీస్కి అయితే 16,500 శాలరీ ప్రొవైడ్ చేస్తామని అయితే చెప్తున్నారు. అండ్ అదేవిధంగా వేరే విభాగాల్లో ఉన్నటువంటి క్యాండిడేట్స్కి మీ యొక్క క్వాలిఫికేషన్ బట్టి మీకు శాలరీ పే చేస్తామని అయితే చెప్తున్నారు. ప్లస్ మీకు PF, ESI సదుపాయం కూడా కల్పిస్తామంటున్నారు. ఎవరైనా అభ్యర్థులు అప్లై చేయాలనుకుంటే డిస్ప్లే మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. నెక్స్ట్ జాబ్ డీటెయిల్స్, సోమవరప్పాడులో గల ప్రముఖ విద్యా సంస్థలో వర్క్ చేయడానికి గాను వాళ్ళ యొక్క కొత్త బ్రాంచ్ అయినటువంటి విద్యా సంస్థలో వర్క్ చేయడానికి నర్సరీ నుండి 10th class వరకు టీచింగ్ చేయడానికి lady teachers, lady incharges, principals కావాలని అయితే చెప్తున్నారు. ఎవరైనా ఈ జాబ్ రోల్కి అప్లై చేయాలనుకుంటే డిస్ప్లే మీద ఉన్న ఏదో ఒక నెంబర్కి కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. నెక్స్ట్ జాబ్ డీటెయిల్స్, ఆటోమొబైల్ నందు ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి హెల్పర్స్ మేల్ అభ్యర్థులు కావాలని అయితే చెప్తున్నారు. Vijayawada గవర్నర్పేటలో వర్క్ చేయడానికి ఏజ్ అనేది 18 to 35 years below ఉండాలి అని అయితే చెప్తారు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉంటే డిస్ప్లే మీద ఉన్న ఏదో ఒక నెంబర్కి కాల్ చేయండి. Next job details, Bandar road నందు లేడీస్ హాస్టల్లో ఉండి వర్క్ చేయడానికి గాను వంట మనిషి మరియు హెల్పర్ కావాలంటున్నారు. ఎవరైనా ఈ జాబ్ రోల్కి అప్లై చేయాలి అనుకుంటే డిస్ప్లే మీద ఉన్న ఏదో ఒక నెంబర్కి కాల్ చేయండి. నెక్స్ట్ జాబ్ డీటెయిల్స్, Vijayawada కానూరులో ఇంట్లో పనిచేయడానికి గాను ఒక మహిళ కావాలి అని అయితే చెప్తున్నారు. శాలరీ 13,000 ఇస్తామని అయితే చెప్తున్నారు. టైమింగ్స్ అయితే మార్నింగ్ 8:30 నుండి ఈవినింగ్ 5:30 వరకు మీరు వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. ఎవరైనా ఈ జాబ్ రోల్కి అప్లై చేయాలి అనుకున్నట్లయితే డిస్ప్లే మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. సో ఇవి ఫ్రెండ్స్ ఈరోజు ఉన్నటువంటి జాబ్ డీటెయిల్స్. మరిన్ని మంచి మంచి జాబ్ డీటెయిల్స్తో మళ్ళీ మీ ముందుకైతే వస్తాము. ఈ జాబ్ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ని అయితే తెలియజేయండి. Thank you for watching.